అని చెప్పేసి కొన్ని విషయాలు జరుగుతూ ఉన్నాయి కానీ మనకు ముఖ్యంగా మేజర్గా జరుగుతున్న విషయం ఏమిటంటే టౌన్లో మనకు మున్సిపల్ ఆఫీసు ఆవరణలో ఉన్నటువంటి ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్కి సంబంధించి ఫిల్టర్ బెడ్స్ నిన్న రాత్రి నుంచి పూర్తి స్థాయిలో చనిపోయాయి దానికి సంబంధించి మనం యూనిక్ కెమికల్స్ వారిని సంప్రదించి ఇమ్మీడియట్గా వాళ్ళని పిలిపించి ఏర్పాటు చేస్తున్నాం అందువల్ల వాటర్లో మనకు అంతరాయం జరుగుతుంది ఊరిలో సప్లై చేయడానికి మనం కొన్ని ఖాళీలు మాత్రమే అక్కడక్కడ మనం తక్కువ స్థాయిలో నీరు వదులుతూ ఉన్నాం కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ప్రస్తుతానికి టౌన్లో ఎక్కడ కూడా నీళ్ళు రాలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఎక్కడ ఇబ్బంది పడకుండా మనం ప్రత్యామ్నాయం ఏర్పాటుగా ట్యాంకర్లను కూడా ఏర్పాటు చేసాం మనం పంప్ హౌస్ నుంచి ట్యాంకర్లు కూడా ఇస్తున్నాం కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఒక త్రీ డేస్ వరకు మనకు సమ్మర్ స్టోరేజ్ నుంచి నీళ్లు పూర్తి స్థాయిలో రాలేని పరిస్థితి అని చెప్పి తెలియపరుస్తున్నాను అంతేకాకుండా దాని యుద్ధ ప్రాతిపదన కూడా చ చర్యలు తీసుకొని ఇమ్మీడియట్గా టేకప్ చేస్తున్నాం కాబట్టి పట్టణ ప్రజలు దీన్ని గమనించి ఈ ట్యాంకుల ద్వారా వచ్చే నీటిని ఉపయోగించుకోవాలి అదేవిధంగా ప్రస్తుతం సీజన్ వ్యాధులు కూడా అక్కడక్కడ ప్రబలుతున్న అవకాశం ఉంది కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా గమనించుకొని ఈ యొక్క వర్షాకాలంలో మనం ఏదైనా వాటర్ కానీ ఉంటే వాటిని కంపల్సరిగా